నేను మాస్టర్ సర్వశక్తివాన్ ఆత్మను అనడం ద్వారానే మనది ఓరా ఒక్క ఫీట్ పెరుగుతూ ఉంటుంది. అలా దూర దూరం వరకు నా నుంచి లైట్ వ్యాపిస్తుంది. మళ్ళీ అనండి, నేను విఘ్న వినాశకాత్మను, నిర్విఘ్నాత్మను. అప్పుడు ఈ యొక్క శక్తిశాలి ఓరా వచ్చే విఘ్నాల్ని సమాప్తం చేస్తుంది. ఎలాంటి విఘ్నాన్నైనా దాన్ని డార్క్ రూపంలో చూడండి. మరి నేను మాస్టర్ సర్వశక్తివాన్ ఆత్మను, నా నుండి ఎర్రటి కిరణాలు లేక వైట్ కిరణాలు అవి ఈ యొక్క విఘ్నాలతో అడ్డగించి అవన్నీ నశించిపోతున్నాయి, సమాప్తమైపోతున్నాయి. డార్క్ రేస్ నశిస్తున్నాయి మరియు నాకు సఫలత లభిస్తుంది. సుఖము, శాంతి, సమృద్ధి నా జీవితంలో వస్తుంది అని చూడండి. ఈ యొక్క ప్రాక్టీస్ రోజు ఉదయాన్నే లేచి చేయండి.